తనను తాను పరిశీలించుకోకుండా మళ్ళీ ప్రజల మీద ప్రభుత్వం మీద తనను ఓడిగొట్టిన ప్రజల మీద అక్కసుతో అప్పుడప్పుడు వచ్చి పబ్లిక్లో తిరిగిపోతున్నటువంటి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదాల్చుకున్నాం అయ్యా శ్రీనివాస్ గౌడ్ గారు మీ పది సంవత్సరాల పాలనలో నేను ఇది చేస్తా అది చేస్తా అని ఎన్నో పొంకానులు కొట్టడం జరిగింది మీరు అందులో భాగంగానే మీ తల్లిదండ్రుల పేరు మీద నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ట్రస్టును మీరు స్థాపించరు ఆ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్లో ప్రజలకు అన్నం పెడతామంటే ఇంకా ఏమేమో చేస్తామన్నారు అధికారం ఉంది కదా అని చెప్పి మీ తల్లిదండ్రుల పేరు దివంగతులైన మీ తల్లిదండ్రుల పేరు మీద ఒక ట్రస్టు చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మీరు తీసుకున్నటువంటి ఓత్కు ప్రమాణానికి భిన్నంగా విరుద్ధంగా మీ అధికారాన్ని వాడుకొని మహబూబ్ నగర్లో అత్యంత విలువైనటువంటి భూమిని మీరు మీ ట్రస్ట్కు అన్యాయంగా అక్రమంగా ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా అలాట్ చేయించుకున్నది నిజం కాదా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అట ఒక స్పోర్ట్స్ స్కూల్ పెడతామని దట్టు వికలాంగులకు వికలాంగుల స్పోర్ట్స్ స్కూల్ పెడతామని చెప్పి దాని పేరు మీద మీరు ఎకరాల భూమిని అలాంటి చేయించుకోవడమే కాకుండా ప్రభుత్వ ధనాన్ని దాదాపు కోటి ఇరవై లక్షలకు పైనే నాకు తెలిసిన లెక్క అది చెప్తున్నా నిజా నిజాలు నీకే తెలుసు దుర్వినియోగం చేయడం నిజం కాదా ప్రభుత్వం కోట్ల రూపాయలు దాదాపుగా ఐదు వందల కోట్ల దాకా ఆరు వందల కోట్ల దాకా శాంక్షన్ చేస్తే దాన్ని నీ సొంత లాభం కొరకు నీ కుటుంబ సభ్యులు నడుపుతున్నటువంటి ఈ ట్రస్టుకు భూమిని అలాంటి చేయించుకోవడమే కాకుండా కోట్ల రూపాయలతో మన అక్కడ ఒక స్ట్రక్చరు నిర్మించుకొని ఇది సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్ ఎనుగొండ ప్రాంతంలో సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో బైపాస్ రోడ్కు అతి సమీపంలో కార్నర్లో ఉంటుంది ఈ సైటు ఇక్కడ ఒక చిన్న బిల్డింగ్ ఇది ఒక స్ట్రక్చర్ దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పి కంపౌండ్ వాళ్ళు కట్టినామని చెప్పి ప్రభుత్వ అధికారులను ఒత్తిడి చేసి బెదిరించి నానా రకాలుగా అధికార దుర్వినియోగం చేసి భూమి విలువ ఇప్పుడు భ్రస్టల్లో చెప్పాలి నేను ఈ సందర్భంగా శుద్ధపూసలాగా ఏమీ ఎరుగని నల్లిలాగా ప్రజల ముందుల నీతులు ఒల్లించే శ్రీనివాస్ గౌడ్ ఇవాళ నువ్వు ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు ఒక ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా ఈ ల్యాండ్ ఎంత అలవాటు చేసుకున్నావు ఎట్లా అల చేసుకున్నావు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు నీయందకు నువ్వుగా పత్రికా విలేకరుల సమావేశం చెప్పి పెట్టి ఉన్న నిజాలన్నీ చెప్పాలి నీ కుటుంబంలో నాకు తెలిసినంత వరకు ఎవరు స్పోర్ట్స్ మ్యాన్ లేరు స్టేట్లో కాదు స్కూల్ లెవెల్లో పరి దాఖలాలు కూడా లేవు ఎవరైనా అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్లో ప్రాముఖ్యులు ఉంటే వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్కు సేవ చేస్తారని చెప్పి ప్రభుత్వం వాళ్ళకు కొంత ఏమైనా నిధులు కానీ ల్యాండ్ కానీ ఇచ్చి డెవలప్ చేయడం అని చెప్పే అవకాశం ఉంటుంది సో ఆ రకంగా ప్రభుత్వం కూడా విధి విధానాలకు విరుద్ధంగా అధికారులను చేసి ఒత్తిడి తెచ్చి నువ్వు అలాగ చేసుకున్నావు డబ్బులు ఆ డబ్బులన్నీ కూడా ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ మహబూబ్ నగర్ ప్రజల తరఫున చేతులు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అడుక్కుంటున్నాం వేడుకుంటున్నాం కలెక్టర్ గారు దీనిపైన పూర్తి విచారణ చేయించండి ఈ అలాట్ చేసినటువంటి అధికారులను కూడా వదలొద్దు అధికారులను కూడా శిక్షించాలి ఈ అక్రమాలకు అప్పట్లో మంత్రి గారికి సపోర్ట్ చేసి ఇవన్నీ భూములు అలాట్ చేయడము వర్కులు అక్కడ పోయి కన్స్ట్రక్షన్ చేయడము ఈ ఈ అధికారులు ఎవరైతే పనిచేసి వాళ్ళందరినీ కూడా శిక్షించాలని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మామూలుగా సస్పెన్షన్ అనేది శిక్ష కాదు ఇవ్వాలి రేపు వాళ్ళని రిమూవ్ చేయాలి డిస్మిశ్ర సర్వీస్ చేయాలి ఒక వ్యక్తికి ఒక రాజకీయ నాయకుల కొరకు ప్రభుత్వ ఆస్తులను ధారాదత్తం చేయడం అనేది అన్యాయం దేశద్రోహం కింద పరిగణిస్తూ ఉన్నాం మేము దాన్ని ఇవాళ ఆ స్థలంలో ప్రభుత్వం ఇవాళ హరిజనులు గిరిజనులు బీసీలు పిల్లలకు కాలేజీ హాస్టల్ కానీ స్కూల్ హాస్టల్ కానీ బిల్డింగ్లు లేక కిరాయి బిల్డింగ్ల ఒక్కొక్క బిల్డింగ్ అచ్చులు పడిపోతుంటే ఒక ఒకరి మీద ఒకరు పండుకునే పరిస్థితి ఉంది వాళ్ళ ఆడపిల్లల ఆస్టాల పరిస్థితి దొరుకు ఉంది దాంట్లో ఏమైనా చిన్న పొరపాటు జరిగితే దాన్ని మళ్ళీ భూతత్వంలో పెట్టి చూపిస్తే ఈ ప్రతిపక్షాలకు ఉందా ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా అక్రమంగా పట్టసర్టిఫికెట్ చేసి అమ్ముకుంటారు కానీ స్థలం దొరికితే ఇంకేదైనా దొరికితే మీ సొంతం మీ తల్లిదండ్రుల పేరు మీద మీ పిల్లల పేరు మీద ట్రస్ట్ ఎవరు నడుపుతున్నారు కూడా సినిమా కూడా చెప్పాలి మరి నువ్వు నువ్వు ఉన్నావా ట్రస్ట్ ట్రస్టీగా మీ పిల్లలు ఉన్నారా కోడలు ఉన్నారా కొడుకులు ఉన్నారా మన్మల్ ఉన్నారా ఉన్నారో చెప్పాలి నేను ఒకరోజు సమయం ఎందుకు ఇస్తున్నా అంటే మొన్ననే నీ సోదరుడు జైలు పోయొచ్చు ఇప్పుడు దీని కనుక క్రిమినల్ కేసు కనుక మేము పెడితే ఈ ట్రస్ట్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ క్రిమినల్ కేసు ఫేస్ చేయాల్సి వస్తారు కనుక అది ఒకరోజు సమయం ఇస్తున్నా నీ అంతకు నువ్వుగా మా ఉన్నారు పది లక్ష మాపని చెప్పాలి తీసుకున్నటువంటి ల్యాండ్ను నువ్వు మళ్ళీ సరెండర్ చేయాలి రీసరెండర్ చేయాలని ప్రభుత్వానికి అక్కడ ఖర్చు పెట్టినటువంటి నిధులన్నీ కూడా నువ్వే నీ సొంత జోబులోంచి రికవర్ చేసి ప్రభుత్వానికి కట్టాలని నా డిమాండ్ చేస్తా ఉన్నా మరి ఈ అక్రమానికి ఈ అన్యాయానికి ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి సహకరించినటువంటి అధికారులను అందరినీ కూడా శిక్షించాలని చెప్పి కూడా ఇవాళ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా